BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరులో ఆశేష జనసంద్రంతో ఘనంగా మినీ మహానాడు పండుగ. ఎమ్మిగనూరు నియోజకవర్గ అభివృద్ధి బీవీ కుటుంబానికి సాధ్యమని టీడీపీ జిల్లా అధ్యక్షుడు పి తిక్కారెడ్డి, కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు అన్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని కుర్ని కళ్యాణ మండపంలో ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు మినీ మహానాడుకు హాజరైన అశేష జనసంద్రం మధ్య ఘనంగా నిర్వహించారు. మాజీ మంత్రి బీవీ మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి నేటి తరానికి ఆదర్శం. అనంతరం టీడీపీ సభ్యత్వంను ఎక్కువ సంఖ్యలో చేసిన టీడీపీ నాయకులను సన్మానించారు. అలాగే ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి పది అజెండా అంశాలను మహానాడుకు నివేదిక పంపారు. అనంతరం ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ ఎమ్మిగనూరులో అభివృద్ధి చేయడం తమ లక్ష్యమని, పార్టీకి ఎవరు ఏమి చేశారో నాకు తెలుసని, కష్టపడిన వారికి పదవులు వస్తాయన్నారు. చేనేతలకు టెక్స్టైల్ పార్కు ఏర్పాటు చేసి వారికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ఇచ్చి తాగునీటి సౌకర్యం కల్పిస్తామని. అనంతరం ఎంపీ బస్తిపాటి నాగరాజు, టీడీపీ జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ బీసీల అభివృద్ధి టీడీపీతోనే సాధ్యమన్నారు. ఎమ్మిగనూరు ప్రజల అభివృద్ధి సంక్షేమాని కోసం ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి నిరంతరం పనిచేస్తున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు భాస్కర్ల చంద్రశేఖర్, రామదాసు గౌడ్, కొండయ్య చౌదరి, ఈరన్న గౌడ, ఆల్ఫ్రైడ్ రాజు, బంద నవాజ్, సుందర్ రాజు, దామ నరసింహులు, గొల్లా మల్లికార్జున్, చిన్న రాముడు, నజీర్ అహ్మద్, ప్రతాప్, ఉరుకుందయ్య శెట్టి పాల్గొన్నారు.
ప్రజలందరూ ఆయన మీద ఉన్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ దేవుడు ఆయన సహకరించి గెలిపించారు. రానున్న రోజులు ఇంకా మంచి పదవి రావాలని నేను కోరుకుంటున్నాను. ఆ అబ్బాయి మంచి భవిష్యత్తులో బాగుండాలి. మీ అందరికీ ఈ నియోజకవర్గం మళ్ళా అభివృద్ధి ఇంకా ముందుకు తీసుకుపోవాలని నేను ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
ఓకే, ధన్యవాదాలు. అందరూ కూర్చోవాలా?
తదుపరి మూడవ తీర్మానాన్ని మరి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈ మహానాడు కార్య-
అలాంటి వ్యక్తులకు కూడా మన పార్టీలో పదవులు కల్పించి మనకు అధికారంలో కూడా.
బివి మోహన్ రెడ్డి గారు ఎన్టీ రామారావుకి పరిచయంగా ఉంటూ ఇక్కడ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఫస్ట్ టైం ఎమ్మెల్యే నిలబడ్డప్పుడు మాకు నేను ఎయిత్ నైన్త్ క్లాస్. అప్పుడు ఇటువంటి ప్రచారాలు కానీ ఇటువంటి ఉండేటివి కాదు. ఆ సందర్భంలో వచ్చి ఒక అయ్యా నేను మీ ఊరికి వచ్చాను, నన్ను ఆదరించండి, అభిమానించండి, మీరు రామారావు గారిని చూసి నాకు ఓటేయండి, మీ ఎమ్మిగనూరుని డెవలప్ చేస్తానని చెప్తే ఆ రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏమంటే డైరెక్ట్ గా కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రి.
కట్టాలా కర్నూలు జిల్లాలో ఒకటి అని చెప్పంటే ఎంపీ నిధుల నుంచి ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు ఈ ఎమ్మెల్యే కేటాయించడం జరిగింది. అందులో భాగంగా సార్ కూడా ఎమ్మెల్యే గారు అక్కడ స్థలం కేటాయించారు. అది దాదాపు ఒక నెల లోపల ఖచ్చితంగా అది భూమి పూజ జరగబోతుందని చెప్పేసి మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అంతేకాక మన కూటమి ప్రభుత్వం వచ్చినాక మీరు చూడండి ఒకసారి, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంతో కంపేర్ చేస్తే మీరు బాగా చూడండి ఒకసారి, ఐదు సంవత్సరాల వాళ్ళు ఏం చేశారో ఒకసారి చెక్ చేసుకోండి. వన్ ఇయర్లో మనకి ఏం జరిగిందో చెక్ చేసుకోండి. వన్ ఇయర్ లోపల ఎమ్మెల్యే గారు పట్టుబట్టి, ఎంతో పట్టుబట్టి సవితమ్మ గారిని ఎంటబడి ఆ టెక్స్టైల్ పార్క్ విషయంలో చాలా చాలా అహర్నిశలు పనిచేశారు. అందులో భాగంగా మొన్న మీకు జరిగిన విషయమే, ఓపెనింగ్ కూడా అయిపోయింది, అక్కడ శంకుస్థాపన అయింది. అంతేకాక ఈ టౌన్ తీసుకోండి మీరు, గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు ఏ విధంగా ఉండేది టౌన్, అక్కడ పెట్రోల్ బంక్ దగ్గర కర్నూలు నుంచి ఎంటర్ అయితే అక్కడ భయంకరంగా గుంతలతో సహా రోడ్డు అధ్వానమైన పరిస్థితి, కర్నూలు పోవాలంటే భయం వేసేది. అటువంటిది ఈ రోజు రోడ్డు కారు బ్రహ్మాండంగా వెళ్ళిపోతా ఉంది. అంటే ప్యాచ్ వర్క్ విషయంలో కూడా ఆ రోడ్డుని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడంలో చొరవ తీసుకున్నారు. ప్రత్యేకంగా నిధులు గవర్నమెంట్ నుంచి కొంచెం అటు ఇటు వచ్చినా కూడా ఎమ్మెల్యే గారు కొంచెం ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఆయన ఒక అడుగు ముందరికేసి ఆ రోడ్డు విషయంలో చాలా కష్టపడ్డారు. అది ఎందుకంటే మీకు అందరూ తెలియాల్సిన విషయం అది. అంతేకాక ఈ టౌన్లో కూడా మీరు సెంట్రల్ లైటింగ్ తీసుకోండి, గత ప్రభుత్వంలో ఎప్పుడైనా ఆ విధంగా ఉండే రోడ్డు కర్నూలు తలపించే విధంగా ఉంది ఎమ్మెల్యే టౌన్. ఇప్పుడు కర్నూలు టౌన్ ఏ విధంగా ఉందో ఆ విధంగా ఈ ఎమ్మెల్యే టౌన్ తయారు చేశారు. అంతేకాక ఈ హాస్టల్స్ విషయంలో కూడా ఎస్పెషల్లీ హాస్టల్లో రోజు సందర్శించడం జరిగింది. సవితమ్మ గారు వస్తే ఎమ్మెల్యే గారు అభ్యర్థితో నేను ఆయన సమక్షంలో పోతే హాస్టల్ పరిస్థితి బాగాలేదంటే నా నిధుల నుంచి ఒక కోటి రూపాయలు బీసీ హాస్టల్స్కి సపరేట్గా ఇవ్వడం జరిగింది. నేను అందులో బాగా నేను చెప్పేది ఏమంటే మీరు కూడా దయచేసి దయచేసి ఎవరు పని చేస్తున్నారు ఎవరు పని చేస్తున్నారు అని మీరు బాగా గమనించాలి. ఇంకా ఎవరంటే కలుపుకొని పోయి మీరంతా.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన యువ నేత యువగళం రథ సారథి నారా లోకేష్ బాబు గారు వారి యొక్క ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఈ పదకొండు నెలల్లో మనం చేసిన పది మంచి పనులు మనం ముందుగా గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏమి జరిగింది, ఈ ప్రభుత్వంలో ఏమి చేశాము అని గర్వంగా చెప్పుకొని మహానాడుకు కార్యకర్తలకు అదే రకంగా ప్రభుత్వంలో మనము చేసుకోవాలని పనులకు దశ దిశ నిర్దేశం చేసుకునేటువంటి కార్యక్రమమే ఈ మహానాడు. అందుకే పది తీర్మానాలు మాట్లాడాను నేను చెప్పాను. మనందరం కూడా ఈరోజు ఎమ్మిగనూరులో పది తీర్మానాలు రాను రాను శాశ్వతంగా నేను చెప్పినటువంటి ఆ ప్రాజెక్టులతో ప్రతి గ్రామానికి కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు తలిచే విధంగా తాగునీరు ఇచ్చేటువంటి కార్యక్రమాల్ని ఏర్పాటు చేయబోతున్నానని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి నాలుగో విషయం ఇప్పుడు చూస్తే ఈ రోజు చేనేతలు కానీ అదే రకంగా మెగా టెక్స్టైల్ పార్క్ గురించి నేను అడుగుతున్నా. ఈ రోజు ఈ మహానాడు ద్వారా ఇక్కడ మాట్లాడే వైఎస్ఆర్ నాయకులు మెగా టెక్స్టైల్ పార్క్ గురించి శిలా ఫలకాలకే మీరు పరిమితమైనారు అని చెప్పి కొందరు మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్నానయ్యా మిమ్మల్ని, ఆ శిలా ఫలకం వేసింది ఎవరు? కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు రెండు వేల నాలుగులో. ఆ ఫలకాన్ని కొట్టేసుకొని పోయింది ఎవరు? ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదే ఫలకాన్ని మళ్ళీ ఎమ్మెల్యేగా బివి మోహన్ రెడ్డి కొడుకు మళ్ళీ తెచ్చిపెడితే మళ్ళీ పంతొమ్మిదిలో ఓడిన తర్వాత ఐదు సంవత్సరాలు ఏమి గడ్డి పీకారని అడుగుతున్నా మీరు. ఆ శిలా ఫలకాన్ని ఏమీ చేయకుండా దాన్ని అక్కడ పట్టాలిచ్చి ఈ రోజు డ్రామాలు ఆడుతున్నారు. మళ్ళీ చెబుతున్నా, ఈ రోజు మహానాడు సందర్భంగా తీర్మానం పెట్టాం. రానున్న రోజుల్లో ఈ నాలుగు సంవత్సరాలలో కళ్ళకు కనిపించే విధంగా ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వైఎస్ఆర్ నాయకులు వాళ్ళ కళ్ళకు కనిపించే విధంగా టెక్స్టైల్ పార్క్ ఇరవై ఐదు ఎకరాల చేనేతలకు యాభై ఎకరాల మెకనైజేషన్ ద్వారా ఎంప్లాయ్మెంట్ ని తెచ్చి తీరుతామని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాం. దాని కార్యక్రమం చేస్తాం. యువత, మన ప్రాంతంలో యువత మెగా డిఎస్సి అనే పదానికి దూరం అయితే వలసలు వెళ్ళిపోతూ ఉంటే కనీసం ఉద్యోగాల నోటిఫికేషన్ ఇచ్చి టీచర్లకు కూడా ఒక్క ఇది కూడా చేయనటువంటి ప్రభుత్వం నిన్న మన అధినాయకుడు, మన జాతీయ ప్రధాన కార్యదర్శి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు మెగా డిఎస్సి ఇచ్చి కొన్ని వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తే ఆ నోటిఫికేషన్ ఆపడానికి సర్వ ప్రయత్నాలు చేశారు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా తిరుగులేని విధంగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిన మగాడు నారా లోకేష్ బాబు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఇలా ఒక్కొక్కటి అభివృద్ధి, తాగునీరు, సాగునీరు. నేను అడుగుతున్నా ఇక్కడ వైఎస్ఆర్ నాయకుల్ని, ఇక్కడ ఉన్నటువంటి ఈ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని, ఇదే పశ్చిమ ప్రాంతంలో ఇటు గుండ్రేవుల గాని ఈ పశ్చిమ ప్రాంత జీవనాడి ఆర్డిఎస్ రైట్ కెనాల్కు పంతొమ్మిది వందల ఎనభై ఆరు కోట్లు ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నేను శాంక్షన్ చేయించుకొని ఆ జీవోను తెచ్చి ఈ ప్రాంతంలో జీవోతో పాటు ఫైనాన్షియల్ టెండరు కంకరెన్స్ పిలిపించి పనులు ప్రారంభిస్తే ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఇదే జగన్మోహన్ రెడ్డి అధికారం ఉండగా ఆ ప్రాజెక్టుని నాశనం చేసి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అని చెప్పి తప్పుదోవ పట్టించారు. మరి ఎందుకు ఆ ప్రాజెక్టును ఐదు సంవత్సరాలు చేయలేదని అడుగుతున్నా. ఈ రోజు ఈ దుర్మార్గం చేసిన పనికి ఈ ఆర్డిఎస్ ప్రాజెక్టుని కేంద్ర గెజెట్ లో పోయేటట్టుగా చేసి ఆ ప్రాజెక్టుని సర్వనాశనం చేసే పరిస్థితి తెచ్చింది మీరు కదా దద్దమ్మలు అని అడుగుతున్నా ఈ రోజు. మరి ఇటువంటి ప్రాజెక్టుని ఈ ప్రాంతంలో ఇప్పుడు డబ్బులు లేని ప్రభుత్వంగా ఇష్టం వచ్చినట్టు మొత్తం ఖజానాన్ని ఖాళీ చేస్తే తక్షణమే మన ప్రాంతానికి ఏమి కావాలంటే నేను మొన్ననే ముఖ్యమంత్రి గారిని కలిశాను, ప్రత్యేకంగా చెప్పాను, డబ్బులు తక్కువగా ఉపయోగి కష్టపడే ముసుగులో డ్రామాలు ఆడితే నమ్మడానికి పాత జయనాగేశ్వరుడు కాదు. అది చెబుతున్నా. ఈ రోజు ఎవరో వచ్చారు, ఎవరో వచ్చారు, ఎవరో మార్చారు, ఎవరో చెప్తారు అంటే వినడానికి నేనేం చిన్న పిల్లోని కాదు. ఐదు సంవత్సరాలు ఓడిపోయిన తర్వాత ఇదే ఎమ్మిగనూరులో నా భార్య బిడ్డను పెట్టుకుని నేనున్నా. ఇక్కడ ఉన్నప్పుడు నాకు ప్రతి గ్రామం తెలుసు, ప్రతి బంధుత్వం తెలుసు, ఏ నాయకుడితో ఎవరు బంధుత్వాలు ఉన్నాయో కూడా తెలుసు. కాబట్టి ఎవరు కూడా ఆ ఆలోచన ఉండొద్దని, ఎందుకంటే ఎవరో చెప్తే జయనాగేశ్వరుడు, ఎవరు చెప్పాల్సిన పని ఏదైనా వన్ టు వన్ డైరెక్ట్ గా మీతోటి నేను, నాతోటి మీరు తప్ప ఎవరు చెప్పినా వినే పరిస్థితి, ఎవరు చెప్పినా చేసే పరిస్థితి ఉండదని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ మహానాడు ద్వారా మన దశ దిశ నిర్దేశం చేసుకుని రేపు అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో పార్లమెంటు ఎల్లుండి ఎల్లుండి అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో మహానాడుకు పోతున్నాం. మహానాడుకు పోతూ మళ్ళీ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మనం తిరుగులేని విధంగా కడప గడపలో దద్దరిల్లే విధంగా మహానాడుని చేస్తాం. చివరిగా ఇంకొక విషయం కూడా చెప్పాలి, ఎందుకంటే మా అధ్యక్షుల వారు కూడా ఉన్నారని చెప్పి. గమ్మత్తు ఏమనిపిస్తుందంటే నాకు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. నేను అభివృద్ధి చేసినప్పుడు ఉన్నంత రోజులన్నీ ఇక్కడ ఉండి వార్డో గ్రామమో కార్యకర్తనో కలుస్తా. ఈ అభివృద్ధి అన్ని జరపాలంటే మళ్ళీ నేను అమరావతికో లేకపోతే ఎక్కడికో పోయి నిధుల కోసమో దానికోసమో తిరగాల. నేను పోయిన నాలుగు రోజులకే ఏం చెప్తారు, ఎమ్మెల్యే లేడబ్బా ఊర్లో, ఎమ్మెల్యే లేడబ్బా ఊర్లో, యాడికి పోయినా నా భార్య, నా బిడ్డ, నా సంసారం ఎమ్మిగనూరులో పెట్టి నా బిడ్డను పెట్టుకొని నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు చనిపోతా చివరి మాటలు చెప్పింది నాకు ఎమ్మెల్యే పదవి గురించి కాదు, నాకు ఎమ్మెల్యే గిరి గురించి కాదు ఆశ, ఎమ్మిగనూరు కన్న తల్లి లాంటి ఎమ్మిగనూరుని మరవకూడదు, ఇక్కడున్న కార్యకర్తలు, నాయకులు, మన కుటుంబ సభ్యులు మరవకూడదని మీ చేతిలో చేసుకుని చెప్పి జరగని జరిగి మరణించడం జరిగింది. అది నేను జీవితంలో మర్చిపోను. మా తండ్రి గారు నాకు ఎన్ని అప్పులు ఇచ్చారా, ఎన్ని ఆస్తులు ఇచ్చారా కాదు, నేను ఒక్కడినైనందుకు ఇప్పుడు సంతోషపడుతున్నా, ఒక్క కొడుకుని. ఎందుకంటే అందరంటారు చాలా మంది బయట నాయకులు మాట్లాడేది ఏమంటే, వీడికి జయనాగేశ్వరుడికి బంధువులు లేరు, వీడికి జయనాగేశ్వరుడికి డబ్బులు లేవు, వీడికి జయనాగేశ్వరుడికి ఏమి లేకపోయినా ఇంత బలం ఎట్లుందని. ఎంత బలం ఎట్లుందంటే ఇంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారు మనకు ఎమ్మిగనూరులో. ఎక్కడ కూడా ఈగ వాలకుండా ఉండే కుటుంబ సభ్యులు ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఏం చెప్తున్నామంటే మన పార్టీ, మన కుటుంబం, ఏదైనా ఒకటి అరా పొర ఏదైనా మీకు జరగకపోయినా ఎప్పుడు చెప్పే మాట, నన్ను కోసుకొని తినే అధికారం ఉంది మీ అందరికీ, ఎటువంటి పరిస్థితుల్లో జరగదు అని చెప్పుకుంటూ ఈ మహానాడుని ఇంత విజయవంతం చేసి పెద్దలు ఎంపీ గారు నాగరాజు గారు వచ్చినందుకు, అధ్యక్షులు తిక్కారెడ్డి గారు వచ్చినందుకు, సోమిశెట్టి వెంకటేశ్వర గారు కూడా చైర్మన్ వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.